Nalgonda జిల్లా చండూరులో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. పోలీస్ శాఖ ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాలు నిర్మూలించాలని నినాదాలు చేశారు. గంజాయి వద్దు, ఆరోగ్యం ముద్దు అని భారతీయ అభియాన్ కింద ప్రతిజ్ఞ చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో చందూరు సిఐ వెంకటయ్య, అలాగే ఎస్ఐ వెంకన్న, అబ్కారీ పోలీస్ శాఖ ఎస్ఐలు, పలు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చట్ట వ్యతిరేక కార్యక్రమాలలో పాల్గొననని, గంజాయి సేవించు తెలియజేస్తానని, గంజాయి రహిత సమాజం కోసం పోలీస్ వారికి సహకరిస్తానని, చట్టాన్ని అతిక్రమించని భారతీయ పౌరుడిగా దేశ భద్రత.
రోజు 12th రోజు ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ వారి ఆధ్వర్యంలో, తర్వాత లోకల్ పోలీస్ వారి ఆధ్వర్యంలో కోఆర్డినేషన్తో ఒక ప్రతిజ్ఞ 10th class విద్యార్థులకు, ఇంటర్ విద్యార్థులకు ఒక అవగాహన ఏర్పాటు చేసి వారితోనే ఒక ప్రతిజ్ఞ చేయించాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం ఈరోజు కండక్ట్ చేస్తున్నాము. అసలు మాదక ద్రవ్యాలంటే ఏంది, దీనివల్ల ఎలాంటి విద్యార్థులకు కానీ మానవుని కానీ ఎలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి, ఏ విధంగా తన యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు, ఈ తదితర విషయాల గురించి అసలు రెగ్యులర్గా స్కూల్స్కి వెళ్ళి, కాలేజెస్కి వెళ్ళి ఇండివిజువల్గా వాళ్ళతో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వాళ్లకు అవగాహన కల్పిస్తున్నాము. ఈ వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఈ విద్యార్థులందరినీ ఒకసారి ప్రతిజ్ఞ చేయాలనే ఉద్దేశంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, లోకల్ స్కూల్స్ వాళ్ళు అందరూ దీనికి సపోర్ట్ చేసినందుకు I'm very thankful. Okay, SI Chandur గారిని ఈ ప్రతిజ్ఞ చేయించాలని చెప్పి.